నిద్రేస్తుందా నిద్ర రాత్రి నిద్రపోవడం దిప్పొడుతున్నావా ఇవాళ రాత్రి చూడు నిద్ర పను మళ్ళీ రాత్రి వచ్చింది కానీ తొలి రాత్రి ఇంకా గడవలేదు కదా ఆడపిల్ల నేను నేనేం చెప్పగలను ఇవాళ వచ్చింది కదా చెప్పండి మనకి ఇప్పుడప్పుడే పిల్లలొద్దు కనీసం ఐదేళ్ళైనా జామ్ జాములు గడపాలి ఆ తర్వాతే పిల్లలు సరే త్రి కూడా తర్వాత చూసుకోండి తర్వాత ఐదు నిమిషాలు కూడా ఆగలేను ఇప్పటికే చాలా టైం వేస్ట్ ముందు సంగతి సరే ఇష్టం కవల పిల్లలు కావాలంటే నా శ్రీవారు రాహువు కేతువు నిన్న అందమైన మన రాత్రిని అనుభవించలేకుండా ఆపేసిన గ్రహాలున్నాయి చూడు వాటి పేర్లు ய கட்ட அமெ அது நல்ல బల్లి పొత్తి కడుపు మీద పడింది పొత్తి కడుపు మీద పడిందా ఇలా రమ్మా ఒకసారి బల్లి పొత్తి కడుపు నేటి పట్టు అవసరం గర్భస్రావం జరుగుతుంది అంటారు ఇవాళకి నీకు కింద గదిలోకి వెళ్ళి పడుకోమ్మా అల్లుడి గారు మా ఇంటి ఆవేశంలో ఉన్నారేమని నా సందేహం సందేహం లేదు కరెక్ట్ అవును మీరెందుకు వచ్చారు చక చకచక చకచక ఐదు ఆరు కథలు చక్కగా చెప్పి వెళ్ళావు ఈ టైంలో మీరు నాకు కథలు చెప్పడం ఏమిటండి మరేం లేదండి బల్లి పడ్డం మంచిది కాల్టా అందుకని కల్పనంగా కెమెరాలో పడుకుంటారు మంచి చెడు నాకు అనవసరం అటువంటి నమ్మకాలు నాకేం లేవు ముందు మీరు ఎండి కథలను పంపిస్తండి కల్పనాలు నువ్వు వాళ్ళు మాకు ఎలా ఉంది బల్లి పథకం అమ్మాయి పద పదండి పదే అండి ఆల్రెడీ పలుపు పగలు కొట్టింది బయటకు వస్తాడేమో మీ ఇక్కడ ఉండవు అలాగేనండి ఇక్కడైనా మీ పంతమ్మాని ఓటమి ఒప్పుకో ఇది బల్లిపాటే కానీ మాయం కాదు అయినా రెండు రోజులతోనే అయిపోతుందా కూడా వెళ్ళేస్తా అలాగే అమ్మా ఈ రోజు మీ అమ్మాయి బతుకుంటే డాక్టర్ ఎండూ చేసుకున్న పండుల్లో ఎండే గీచాడు నీ అమ్మాయి తీసుకెళ్ళిపోయాడు తల్లిదేళ్ళు నేను గారవంగా పిలిచానే కానీ జీవితాంతం కనిపెట్టుకుని అడలేను కదమ్మా అందుకే నీకు లక్ష్యం ఒకరికిచ్చి పెళ్లి చేశాను నల్లుగు బెచ్చేదా ఆదర్శంగా సంసారం చేయగలి పదమ్మా ఏంటమ్మా మ్మా ఓం ప్రథమంగా మీరు ఏమో దూర దేశాలు వెళ్తున్నారా ఈ ఊళ్ళోనే నాలుగు వీధులు అవతల ఉంటున్నారు రండి వెళ్ళసండి అల్లుడు అమ్మాయిని గారభంగా పెంచాను ప్రభుత్వానికి చిరచిన వాడి జాగ్రత్తగా చూసుకో అది నేను ప్రత్యేకంగా చెప్పాలా వస్తానండి వస్తాను సార్ లేవు ఉంటానండి అమ్మాయి గారు అల్లుడు గారు చాలా జాగ్రత్తగా చూసుకోవాలా